Hi guys, welcome back to our channel Nennal Rockers. ఈరోజు వీడియో వచ్చేసి రేపు ఎంగిలి పూల బతుకమ్మ. సో మాకైతే బంతిపూలు ఆర్డర్ అయితే వచ్చింది. సో అయితే తెంపడానికి అయితే వచ్చినాం. మా వాళ్ళు అందరూ ఆల్రెడీ బంతిపూలు తెంపుతారు. వచ్చేసి చామంతి చెట్లు అవన్నీ కూడా ఖరాబ్ అయినాయి. అయితే చెట్లు అన్నీ మంచిగానే ఉండే, బట్ కాకపోతే ఒకరోజు బాగా వర్షం కొట్టింది మొత్తం గాలితోని, ఎదురు గాలితోని. అప్పటి నుండి చెట్లు మొత్తం కింద పడ్డాయి, అంగడైంది చేనంతా. ఈ చెట్లు కూడా మొత్తం చచ్చిపోయినాయి. చాయ్ మొత్తుకుంటుంది మేక. మా వాళ్ళు అయితే మేక కోసం చూస్తారు. ఒక మేకని తీసుకొచ్చినాం చిన్నది. పూలైతే కోసుడు స్టార్ట్ చేసారు. 50 kgs అయితే ఆర్డర్ ఉంది. ఇదంతా వచ్చేసి చెరువు. దీంట్లో అయితే మస్తు లోటస్ పూలు ఉన్నాయి. మొత్తం తెంపుతానా ఖరాబ్ అయినా?
అయినా చెట్లు బాగా అంగడైనాయి. అంగడైనాయా చెట్లు?
మళ్ళీ బాగా పెరిగినాయి.
పిండి
యూరియా వేసి బాగా ఇది అంగడి చేసినాయి.
యూరియా 2 బత్తాల యూరియా.
అవి ఒక్కటి చప్పడం లేచినాయి.
యూరియా యూరియానా?
లేచినాయి, బలం లేవు, కింద పడ్డాయి.
యూరియా 2, డిఏపి 1.
ఓ డిఏ బత్త అయితే అయిపోయే పనికి.
డిఏపి ఒక యూరియా అదొకటి ఇది ఒకటి అయితే
డిఏపి వేసినావా? డిఏపి వేయలేదా?
డిఏపి లేదు, యూరియా మొత్తం.
డిఏపి లేదు, యూరియానే, ఉత్తు యూరియానే.
అబ్బా పడావు కదా.
ఇప్పుడు యూరియా దొరుకుతలేదు, అప్పుడు యూరియా ఉంటే యూరియా.
మళ్ళీ ఒక 30 కిలోలు ఎక్స్ట్రా ఆర్డర్ వచ్చినాయి ఫ్రెండ్స్, అవి కూడా తెంపాలి. సో ఇవైతే కాడలతో కావాలన్నారు కాబట్టి ఇవైతే తెంపడానికి లేట్ అవుతుంది.
ఒకటి
కొన్ని పూలు
ఒకటే ఉన్నాయా?
అలా ఆవడం కాడలే పూసిన ఎంత ఉన్నాయి చెట్లు, మోకాలు ఎత్తు లేవు.
మరి మధ్య పున్నగా ఉన్నాయి, పున్నగా.
ఇంకా మల్లేసి కాకనైతే ఏ శేఖర్ నీదో బైక్ నాదో బైక్ పడదాం పావాయా అన్నాడు.
అది కొంచెం ఇసిరి ఇసిరి కొట్టింది,
ఈ బైక్ ఆ రోజు పడితే జోరే ఉండు.
ఇసిరి ఇసిరి కొట్టింది.
మీటింగ్ పోయొచ్చి రోజా మరి శివగాడు వాన గురికి చూడు గారు.
శ్రీ శ్రీ
అరే రాత్రి రెండింటి మొదలు
బాగా మరి శివుగానికి అయితే బాగా కొట్టి మొత్తం బయట తిరుగుతాడు.
తాండు.
ఇంట్లో ఉంటలేడు. ఏ మనకు అన్ని తెంపలే కానీ పనులు ఉండేనే.
అదినతోని ఆ సంచులలో ఉంచిల్లాట.
వర్షం ఎక్కువ కొట్టడం వల్ల చాలా పూలు అయితే మస్తు ఖరాబ్ అయిపోయినాయి. సో వీటిని అయితే మా వాళ్ళు పడేస్తున్నారు.
మీ ఇద్దరిని చూసి నేను తోట పెట్టలే అని నేను అన్నా. సరే దింపకరా చిన్న.
నాలుగు గంటల పోతామని సచ్చా.
దీని ప్లాన్ భలే ఉన్నది. ఇక ఆ రేటుతో అయింది అనుకో.
ఇగో సచ్చా.
హైదరాబాద్లో ఏమైనా తక్కువ దొరుకుతాయా? ఇట్లా నేను ఫస్ట్ గీదెంపు 15 కిలోలు
ఇస్తాను నేను.
ఇరిసేటి అది గీదెంపు.
నేను.
ప్రజెంట్ టైం వచ్చేసి 6:30 అవుతుంది. దాదాపు చీకటి అయింది. ఆల్రెడీ లైట్స్ కూడా ఆన్ చేసిర్రు. మాది కూడా
గిటు గిటు
పూల కటింగ్ అయిపోయింది.
అయ్యా నువ్వు
ఇక మా వాళ్ళు పూలు ఎత్తుకొస్తారు.
నన్నుది భూమికి
టోటల్గా 80 kgs కావాలంటే 80 kgs కోసినాం.
వరకు వస్తున్నాయి. కిలో
అట్లా పడిపోతావా? ఓకే.
నేను ఒకటి తెంపుతాసింది కాదు, అది నచ్చలేదు.
పాత సామాన్లే
బంతిపూలు.
గిల్ల కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని వాడేసిన.
సరే వేసుకోరు స్వామి.
గైంది వాడేసిన.
అయ్యా చేతుల కెమెరా ఉన్నదైతే. ఇవన్నీ కూడా పూలు బెల్లంపల్లి ఇచ్చి రావాలి, డెలివరీ చేసి రావాలి. ప్రజెంట్ అయితే టైం 6 అవుతుంది. వెళ్ళిపోతున్నాం ఇంటికి. మా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. మళ్ళీ లైట్ కూడా వచ్చేసింది. మా వాళ్ళు అక్కడ చేపలు పడతారు. పడతాయా చేపలు? చేపలు పడతానాయా?
వస్తుందా?
ఇక చీకటి అయింది కదా కొద్దిగా, వస్తుంది మంచిగానే. ట్రాక్టర్ పోతాను. టోటల్గా 3 స్టెప్పులు అయితే పెట్టినాం. సో ఇప్పుడైతే ఒక స్టెప్పుల సగం వరకు అయితే కోసినాం 80 kgs. ఇవి అట్లనే ఉన్నాయి, ఇవి ఒక్కసారి కూడా తెంపలేదు. అవంటే 2 సార్లు తెంపినాము. ప్లస్ వర్షానికి అవి బాగా డ్యామేజ్ అయిపోయినాయి, ఇవి అట్లా కాలేదు.
ఫోటో తీయాలి.
వీడియో తీస్తానా? వీడియో తీస్తాను రా. అత్తలేదురా.
ఫోటో రా గీరాడు ఇంకా.
అత్తా గట్ట అత్తా. వచ్చి తామంతి పూలు.
ఇక రమ్మంటారు, పోదాం. ఇది ఈరోజు video friends. Thanks for watching. Please subscribe Nennal Rockers. ఎవరికైనా బంతిపూలు కావాలంటే ఆ కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాల్ చేయండి. మినిమం ఒక 8 నుంచి 9 క్వింటాల పూలు వెళ్తాయి లాస్ట్ రోజుకి. ఎవరికైనా కావాలనుకుంటే కేజీ 100 నుంచి 120 వరకు అయితే అమ్ముతాం లాస్ట్ రోజు.
ఇంకా అంత పడ్డా కానీ ఇది తెచ్చు.
Hi guys.
చెప్పలే చేయబెట్టలేదు. జమాల తెచ్చిన.
వాళ్ళు వేసుకో బంద్ చేస్తాయి.
కాంట గిల్లనే ఉన్నది చిన్న సంచి.
చాకు.